Prathi Udayam Devuni vagdanam అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్య భాగము యెషయా గ్రంథము 40వ అధ్యాయము 31వ వచనాన్ని ధ్యానించుకుందాం. యెషయా గ్రంథము 40వ అధ్యాయము 31వ వచనాన్ని ధ్యానించుకుందాం. యెహోవా కొరకు ఎదురుచూచువారు నూతన బలము పొందుదురు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. ఈ యొక్క వాగ్దానాన్ని దేవుడు మనకును మన కుటుంబాలకును ఆశీర్వాదకరముగాను దీవెనకరముగాను మార్చునుగాక. ఈ యొక్క మాటల్లోని ఆత్మీయ సత్యాలను, ఆత్మీయ అర్థాలను మనం గమనించినట్లయితే, ప్రవక్త అయినటువంటి యెషయా ఇశ్రాయేలు యొక్క ప్రజలను ఉద్దేశించి ఈ యొక్క మాటలను మాట్లాడుతూ ఉంటున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు ప్రవక్త ద్వారా తనకు ప్రియమైనటువంటి ప్రజలు, తాను ప్రేమించేటువంటి ప్రజలు ఇశ్రాయేలుకి ఒక వాగ్దానాన్ని దేవుడు ఇస్తూ ఉంటున్నాడు. యెహోవా కొరకు ఎదురు చూచువారు, ఎవరైతే ఆయన కొరకు ఎదురు చూస్తూ ఉంటున్నారో మరి అటువంటి వారు నూతన బలం పొందుకొని నూతన కార్యాలు చేసేదానికి మరి శక్తిని దేవుడు అనుగ్రహిస్తాడు. ఎదురు చూచుట అనేది చాలా ప్రాముఖ్యమైనది. మనము అనేక విషయాల కొరకు ఎదురు చూస్తూ ఉంటాము ఈ లోకంలో. మరి లోకానుసారమైనటువంటి విషయంలో మనము అనేక వాటి కొరకు ఎదురు చూస్తూ ఉంటాము. అయితే వాటి వల్ల తాత్కాలికమైనటువంటి సంతోషము, సమాధానము దొరుకుతుంది. కానీ శాశ్వతమైనటువంటి సంతోషము, శాశ్వతమైనటువంటి సమాధానము అది దేవుని కొరకు ఎదురు చూసినప్పుడు మాత్రమే మరి పొందుకోగలము. ఇశ్రాయేలు యొక్క ప్రజలు మరి దేవుని కొరకు ఎదురు చూసేటువంటి వారిగా ఉండాలని దేవుడు ఇష్టపడుతూ ఉంటున్నాడు. మరి వారు మరి అనేక పర్యాయములు త్రొట్టిల్లిపోయినప్పటికీ దేవుడు వారిని ప్రేమిస్తూ ఉంటున్నాడు. దేవుడు వారిని కరుణిస్తూ ఉంటున్నాడు. ఎందుకనగా ఆయన కరుణామయుడు, ఆయన ప్రేమామయుడుగా ఉంటున్నాడు. పితరులతో చేసినటువంటి వాగ్దానాన్ని బట్టి, పితరులతో చేసినటువంటి ప్రమాణాన్ని బట్టి దేవుడు వారి పట్ల కనికరము చూపుతూ ఉంటున్నాడు. అంత మాత్రమే కాదు, కానీ ఇంకా ఆయన ఈ యెషయా ప్రవక్త ఈ యొక్క 40 అధ్యాయంలో మనం చూసినట్లయితే అనేక విషయాలను ఇక్కడ ప్రస్తావిస్తూ ఉంటున్నాడు. మరి యెహోవా కొరకు ఎదురు చూసేవారు నూతన బలం పొందుదురు, వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకెగురుదురు. మరి యెహోవా కొరకు ఎదురు చూస్తే ఎలాంటి ఆశీర్వాదమో పొందుకోగలమో కింది మాటలో మనం చూడగలం. పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురంట. అనగా ఆయన కొరకు ఎదురు చూసేటువంటి వారు అత్యధికముగా ఆశీర్వదింపబడతారు. ఎందుకనగా ఆయనలో జీవం ఉంటున్నది, ఆయనలో సత్యం ఉంటున్నది, ఆయనలో మార్గం ఉంటున్నది. మరి యెహోవా కొరకు ఎదురు చూసేటువంటి వారిగా మనం ఉండాలని దేవుడు ఇష్టపడుతుంటున్నాడు. మరి ఈ ఉదయకాల సమయంలో దేని కొరకు నువ్వు ఎదురు చూస్తూ ఉంటున్నావు? మరి ఈ లోక సంబంధమైనటువంటి వాటి కొరకు నువ్వు ఎదురు చూసినట్లయితే నువ్వు సమాధానాన్ని పొందుకోలేవు. మరి దేవుని కొరకు నువ్వు ఎదురు చూసినట్లయితే నువ్వు సమాధానం పొందుకోగలవు, సంతోషం పొందుకోగలవు, మరి నూతన బలాన్ని పొందుకోగలము. నీ అత్యధికమైనటువంటి ఆయుష్ను దేవుడు అనుగ్రహిస్తాడని ఈ మాటల ద్వారా మనము అర్థం చేసుకోగలం. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్నటువంటి నీవు నేను దేని కొరకు మనం ఎదురు చూస్తూ ఉంటున్నాం? జీవం కలిగినటువంటి దేవుని కొరకు మనం ఎదురు చూస్తూ ఉన్నట్లయితే దేవుడు మనల్ని అత్యధికముగా ఉన్నతంగా ఆశీర్వదించేదానికి ఆయన సంసిద్ధంగా ఉంటున్నాడు. దేవుడు ఇచ్చేటువంటి ఆ యొక్క ఆశీర్వాదం కొరకు మనము ఎదురు చూసేటువంటి వారిగా మనం ఉండాలని ఈ కొద్ది మాటల ద్వారా నేను హెచ్చరిక చేస్తుంటున్న. దేవుడి యొక్క మాటలను మరెక్కువగా మీకును మీ కుటుంబాలకును ఆశీర్వాదకరంగాను దీవెనకరంగాను మార్చునుగాక. ఆమేన్.